సార్ నాకు పెళ్ళి కూడా కాలేదు సార్. నేను
అందుకే కదా పెళ్ళైతే నాకెందుకు, పెళ్ళైన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు ఆఫీస్లో. అరే చెప్పేది అర్థం చేసుకో, నీకు చెప్పేది.
జరగండి అసలు.
అరే
మీకు పిచ్చి పిచ్చిగా ఉందా అసలు? ఏంట్రా ఏంటి అసలు, ఏంటి ఏంటి అసలు? నీ ఇంట్లో వాళ్ళ వరకు అమ్మాయిలు కాదు, బయట కూడా అమ్మాయిలు ఉంటారు. ఇప్పుడు నా ఇంట్లో అన్నదమ్ములు లేరు కాబట్టి నేను బయటకు వచ్చి డ్యూటీ చేస్తున్నా. నీ అక్క చెల్లెలు కూడా ఎక్కడో ఒక దగ్గర పని చేస్తా ఉంటారు కదా, వెళ్ళు, వాళ్ళకు కూడా అలాంటివి వస్తాయి. నువ్వు చెప్పినప్పుడు నువ్వు చేస్తే మంచిదాన్ని నేను, లేకపోతే లేదు. నేను నీ పక్కన పండుకుంటేనే కదా నీకు ఇంపార్టెంట్ ఇస్తావు నాకు. నీ పక్కన ఇప్పుడు పండుకుంటే నువ్వు నన్ను మంచిగా పెడతావు, లేకపోతే పెట్టావు. అట్లాంటి నాకు జాబ్ వద్దు, దెంగేసే.
ఒక్కసారి కాదు, నువ్వు దీనికి ఒప్పుకుంటేనే నేను ఇది డీల్ చేస్తా, లేదంటే మొత్తం సర్క్యులేషన్ చేస్తా, నీ ఇష్టం.
అన్న ఒక చిన్న హెల్ప్ చేయాలన్నా.
ఏమైందమ్మా?
అన్న ఒకడు నాకు కాల్ చేసి బెదిరిస్తున్నాడు అన్న.
ఏమని అంటున్నాడు?
వాడు ఫొటోస్ ఉన్నాయి నీవి నా దగ్గర, అది గలీజ్ గలీజ్గా రా అది ఇది అని అంటున్నాడు అన్న. టార్చర్ చేస్తున్నారు అన్న రోజు రోజు, నాకు బతకాలని లేదన్న.
అన్న అలాంటివి ఏం పట్టించుకోవద్దు నాన్న. నేను చేస్తాను, నేను హెల్ప్
అన్న నువ్వు హెల్ప్ చేయకపోతే నేను చచ్చిపోతా అన్న.
నేను చేస్తానన్నా, నేను చేస్తానని చెప్తున్నాను కదా. నేను నీకు ఒక లొకేషన్ పెడతాను, వాళ్ళని ఈ రోజు అయితే కూల్గా చేయి. నేను బిజీగా ఉన్నాను అన్న, ప్రజెంట్ అయితే వేరే దగ్గర ఉన్నాను. నేను ఏం చెప్తానంటే వాళ్ళు మెసేజ్కి మంచిగా రిప్లై ఇచ్చేసి ఒక లొకేషన్కి బయట రండి, నాకు ఇంటికాడ సెట్ కాదని తీసుకురా. నేను ఆ లొకేషన్ కాడే నేను చూసుకుంటాను మిగతా దానికి వచ్చిన తర్వాత, ఓకేనా?
అన్న వాళ్ళు చాలా టార్చర్ చేస్తున్నారు అన్న, ఎక్కడ అర్థమవుతలేదు నాకు.
వాళ్ళు ఎన్ని టార్చర్లు చేయని నేను చూసుకుంటా, చెప్తున్నాను కదా. వాళ్ళకైతే మంచిగా రిప్లై ఇచ్చేసి నువ్వు తీసుకురా, వాళ్ళతో ఒకరు మంచిగానే మాట్లాడితే వాళ్ళకి వాళ్ళు చెప్పినట్టు విన్నట్టుగానే ఉండు, ఓకేనా?
సరే అన్న.
నేను నువ్వు కరెక్ట్గా ఒక హాఫ్ నువ్వు వాళ్ళకి లొకేషన్ పెట్టి నా కాడికి వచ్చానన్నా. నేను పెట్టిన లొకేషన్ నువ్వు వచ్చేసావంటే నేను ఏం చేయాలి ఏందనేది నీకు చెప్తా ముందుగానే, అర్థమవుతుందా? తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత ఏందనేది మనం చేద్దాం.
అన్న
నువ్వేం భయపడద్దు నాన్న, నేను చేస్తా, ఓకేనా?
సరే అన్న.
నువ్వు ఏడవద్దు, ఏడవద్దు నాన్న, నువ్వు ఏడవద్దు నాన్న, నువ్వు ఏం కాదు, నేను చూసుకుంటా, ఓకే?
సరే అన్న.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు నాన్న, ఓకేనా?
సరే అన్న.
ఓకేనా?
అన్న కొంచెం చూడన్న వాళ్ళు.
ఓకే, నేను చేస్తానన్నా. నువ్వు మళ్ళీ ఇప్పుడు ఏడవడం వల్ల ఏం కాదు, అలాంటి వాళ్ళని నేను చూసుకుంటా, చెప్పావు కదా. నన్ను నమ్ముకొని ఫోన్ చేస్తే నేను చేస్తాను అన్నప్పుడు చేస్తా, ఓకేనా?
సరే అన్న.
నువ్వైతే వాళ్ళతో మెసేజ్ చేసినా కానీ ఫోన్ చేసినా కానీ సరే ఏం చేస్తావంటే, సరే ఇప్పుడు ఇక్కడ కాదు అని బయట వేరే దగ్గరకు లొకేషన్ రండి, నాకు తెలిసిన ప్లేస్ అనేసి తీసుకురా. ఆడకు వచ్చిన తర్వాత నేను చూసుకుంటా, ఓకేనా?
సరే అన్న. అన్న.
ఓకేనన్న, జాగ్రత్త, ఏం కాదు, భయపడద్దు, ఓకేనా?
అన్న.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, వీడియో ఏంటంటే మన రీసెంట్గా మన సబ్స్క్రైబర్ ఒకరు వచ్చి మన తన ప్రాబ్లమ్ని మనతో షేర్ చేసుకున్నారు. అమ్మాయి అనేది తొందరపడిందా, అబ్బాయి మోసం చేసి వదిలేశాడు అనేది నాకైతే క్లారిటీగా అర్థం కాలేదు. ఎందుకంటే ఇంకా అమ్మాయి విషయం కాబట్టి నేను ఎక్కువగా ఎంక్వైరీ చేయలేదన్నమాట. సో వీడియో చూడండి, వీడియో పూర్తి వరకు చూడండి. మీకు వీడియోలో ఎవరిది తప్పు అనేది మీకు అర్థమైతే మీకు కామెంట్ చేయండి. సో వీడియో చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. Please share me support my friends. Thank you so much.
మీకు ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పాను, అంతే సార్. మీకు నాకు అలాంటిది అసలు ఇష్టం కూడా లేదు
ఎవరికి ఇష్టం ఉంటుంది? నాకేమైనా ఇష్టం ఉంటుందా? నాకు నువ్వంటే చాలా కోరిక.
సార్. ముట్టుకోకుండా మాట్లాడండి సార్.
నా కోరిక తీరిస్తే నీకు శాలరీ పెంచుతా.
వద్దు సార్, నాకు అలాంటిది వద్దు. నాకు అసలు నేను చేసుకొని బతకగలుగుతాను. అందుకని మీకు చెప్పడానికే నేను ఇక్కడికి రమ్మని చెప్పాను. మీరు ఇక్కడ కూడా అదే చేస్తుంటే నాకు నచ్చట్లేదు సార్.
నీకు
ఫస్ట్ ఆఫ్ ఆల్
ఇప్పుడు నువ్వు నాకు కావాలంటే నీకు నేను ఏం చేయాలి చెప్పు?
సార్, నాకు అసలు అట్లాంటి ఉద్దేశమే లేదు సార్.
నాకుంది కదా, నాకు నీ మీద కోరిక ఉంది. ఆ కోరిక తీరిస్తే నీకు నేను శాలరీ కూడా పెంచుతా, నీకు పోస్ట్ కూడా పెంచుతా. నేను నాకు
సార్ ముట్టుకోకుండా మాట్లాడండి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నాను. నేను ఒక రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు ఒక రెస్పెక్ట్ పైన ఉండండి సార్ అని ఒక రెస్పెక్ట్ ఇస్తున్నాను కదా, ఒక రెస్పెక్ట్ పైన ఉండడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చుకోండి.
రెస్పెక్ట్ పైనే ఉన్నా.
చెప్తున్నాను కదా సార్, నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు
నేను చెప్పినట్టు మీరు వినాలి. వింటే మీకు పోస్ట్ ఉంటుంది, లేదంటే చాలా ఇబ్బంది. నీకు ఎక్కడ జాబ్ రాకుండా చేస్తాను. నా కోరిక ఏదైనా నువ్వు తీరుస్తే నీకు నేను శాలరీ పెంచుతా, ఇంక్రిమెంట్ పెంచుతా, ప్లస్ నీకు పోస్ట్ కూడా పెంచుతాను నేను. ఇప్పుడు నువ్వు ఇక్కడ రూమ్కి పిలిపించినావు, దేని పర్పస్ పిలిపించినావు, ఎందుకు పిలిపించినావు?
సార్. మీకు అక్కడ ఇబ్బంది ఉంది కాబట్టి మీ అక్కడ అందరి ముందు మాట్లాడితే మీకు ఒక రెస్పెక్ట్ అనేది పోతుందని చెప్పేసి.
ఏమి ఇబ్బంది నాకు? అక్కడేమి ఇబ్బంది? అక్కడ కూడా మనకు సపరేట్ రూమ్ ఉన్నది కదా, అక్కడ కూడా మనకు అక్కడ రూమ్ ఉన్నది కదా.
సార్ మీరు అనుకున్నట్టు కాదు కదా సార్ ఒక అమ్మాయిది, అందుకనే సార్ చెప్పుదామని ఇక్కడి వరకు రమ్మని చెప్పాను. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ రూమే, అది కూడా అందుకని రమ్మని చెప్పాను నేను.
ఇప్పుడు ఇక్కడ రూమ్లో ఎవరు లేరు, మన ఇద్దరేమే ఉన్నాం కదా.
అయితే లేకపోతే నేను మాట్లాడడానికి పిలిపించాను మిమ్మల్ని.
జస్ట్ ఒక 5 నిమిషాలు
సార్ ముట్టుకోకుండా ఉండండి సార్, కొంచెం ఎందుకు అలా చేస్తున్నారు, ఇబ్బంది పెట్టకండి.
చెప్పు. నీకేం కావాలి నేను ఇస్తా కదా నేను.
డ్యూటీ దగ్గర కూడా ఇలా ముట్టుకుంటున్నారనే కదా నేను ఇక్కడికి రమ్మని చెప్పాను.
ఇప్పుడు నేను నా మాట నేను విను, నా మాట నేను విను.
ప్లీజ్ నన్ను ముట్టుకోకుండా కొంచెం మాట్లాడండి. అరే ముట్టుకోకుండా మాట్లాడండి సార్. నేను ముట్టుకోను.
ఇప్పుడు ముట్టుకుంటే ఏమవుతుంది నీకు?
ముట్టుకోండి ఏంటి ఎక్కడ లేకపోతే
ఇక్కడికైతే ఎవరు లేరు, ఇక్కడ మన ఇద్దరమే ఉన్నాం. నేను కూడా ఎవరికి చెప్పాను, మీరు కూడా ఎవరికి చెప్పద్దు.
అసలు మీకు అర్థమవుతుందా? నాకు డ్యూటీ దగ్గర కూడా ఇలానే ప్రాబ్లం చేస్తున్నారు కాబట్టి.
నేను ఎవరో తెలుసా నీకు?
అవును సార్ తెలుసు కాబట్టి మీకు ఇంత
కాదు, నేను ఎవరో తెలుసా? ఏదో పరాయణలాగా నువ్వు మొత్తం ఇట్లా ఇట్లా అంటే ఏంది అసలు నాకు అర్థం కాదు. కానీ నేను ఇట్లా చిట్టి చేస్తే ఎవరు పడితే వాళ్ళు వస్తారు నా దగ్గరికి.
సార్ తెలుసు కాబట్టి చెప్తున్నాను సార్.
నువ్వు ఏమనుకుంటున్నావు? పెద్ద ఫోజు కొడతాను బాగా. నాకు
అసలు ఎవరు కొట్టుకుంటారో వాళ్ళు కొట్టుకొని పోయి ఫోజులు ఏదైనా కొట్టుకునేది ఉంటే కూడా అక్కడ మీరు వెళ్ళి చేసుకోండి, నా దగ్గర కాదు సార్.
ఇప్పుడు నీకు జాబ్ చేయాలని ఉన్నదా లేదా?
జాబ్ చేయాలనే కదా సార్ మీకు రిక్వెస్ట్ చేసుకోవడానికి ఇక్కడ రమ్మని చెప్పాను.
జాబ్ చేయవా? మరి నేను ఇంకా నీకు నేను శాలరీ నేను పెంచుతా అన్నా, మిగతా వాళ్ళకంటే ఎక్కువ ఇస్తా అంటానా నేను?
మీరు మళ్ళీ అదే చేస్తున్నారు.
నువ్వు ఇక్కడ రూమ్ తీసుకొచ్చి నువ్వు బాగా గేమ్లు ఆడుతున్నావు ఏంది నువ్వు?
నేను రిక్వెస్ట్ చేసుకోవడానికి మిమ్మల్ని ఇక్కడ రమ్మని చెప్పాను నేను, అంతేగాని ఇదన్నీ అనుకోవడానికి కాదు
ఇప్పుడు రూమ్ పిలిస్తే నేను దానికే అనుకున్నా కదా నేను. నా టైం అంతా ఎందుకు వేస్ట్ చేస్తావు?
సార్. మీకు ఆ మైండ్ సెట్ ఆపండి సార్.
నా టైం అంతా నువ్వు ఎందుకు వేస్ట్ చేస్తావు?
సార్ మీ మైండ్ సెట్ కొంచెం మార్చుకోండి సార్, అర్థమవుతుందా? నేను వర్క్ చేయడానికి వచ్చాను సార్, ఇలాంటివన్నీ లేదు సార్.
నీకు ఏం కావాలి చెప్పు అసలు? నీకు ఏం కావాలి చెప్పు అసలు? నీకు ఏది కావాలంటే అది ఇస్తా. నాకు మాత్రం నీ అందం కావాలి, నాకు కావాలి.
నాకు అసలు వద్దు సార్, ఏం వద్దు సార్. నేను అలాంటి అమ్మాయిని కాదు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అలానే ఉన్నారు కదా సార్, మీరు అలానే ఉన్నారు కదా.
నేను మాత్రం అట్లాంటి అబ్బాయినా? నేను కూడా నీలాగానే కదా. నేను ఎవరితో పడితే అట్లా అట్లా ఉండను నేను. నాకు నువ్వు అంటే ఇష్టం, ఎందుకని నువ్వు చాలా నాకు కనెక్ట్ అయినావు. నేను ఎవరికి చెప్పాను, నువ్వు కూడా ఎవరికి చెప్పవు. ఇది మన ఇద్దరి మధ్యలోనే ఉంటుంది.
నేను చెప్పినట్టు విను, చెప్పినట్టు వింటే నీకు నేను శాలరీ పెంచుతా. ఓకే?
సార్ నాకు పెళ్ళి కూడా కాలేదు సార్. నేను
అందుకే కదా పెళ్ళి అయితే నాకెందుకు, పెళ్ళైన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు ఆఫీస్లో. నీకు పెళ్ళి కాలేదు కాబట్టి, నువ్వు కన్య కాబట్టి నీలాంటి వాళ్ళే నాకు కావాలి.
సార్ అట్లా పడకండి సార్, చెప్తున్నా మీకే కదా అర్థమవుతుందా సార్?
అరే
మీకు ఎందుకు అలా పడుతున్నారు నా పైన? నాకు అసలు ఏం వద్దు అసలు.
నీకు కావాల్సిన డబ్బులు ఇస్తా.
వద్దు సార్, నాకు ఏం వద్దు సార్.
నీకేం కావాలి చెప్పు మరి, ఏం కావాలి నీకు?
సార్ మీరు మారిపోవడం నాకు కావాల్సింది సార్ ఫస్ట్.
ఏం మారాలి నేను?
ఇలా వదిలేయండి సార్ నన్ను. నాకు అసలు ఎవరు లేరు కూడా లేరు సార్, వెనక ముందు కూడా ఎవరు లేరు నాకు చూసుకోవడానికి.
నీకేం వేస్తాను ఇప్పుడు? నేనున్నా కదా, నేనున్నా కదా చూసుకోవడానికి.
నాకు బతకడానికి ఉంది, నేను చదువుకున్నాను, అంతో ఎంతో చదువుకున్నాను కాబట్టి నేను జాబ్ చేస్తున్నాను సార్.
నిన్ను నేను నిన్ను పూల పెట్టి, నేను నిన్ను పూల పెట్టి చూసుకుంటా.
నాకు వద్దు అలాంటి జీవితం, నాకు నా అంతా నేను బతికేది కావాలి.
మరి ఏం కావాలి నీకు?
మీకు అదే చెప్తున్నాను నేను, అందుకని ఇక్కడికి రమ్మని చెప్పాను.
నేనున్నా కదా,
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అదే రిపీట్ చేస్తున్నారు. నాకు అసలు అర్థం కావట్లేదు సార్ మీది.
నువ్వు దానికోసం పిలిపిస్తావు అనుకున్నా నేను. ఈ ఒక్కసారి తప్ప, ఈ ఒక్కసారి నేను చెప్పినట్టు విను.
సార్ కొంచెం ముట్టుకోకుండా మాట్లాడొచ్చు సార్ అసలు మీరు. లేదు సార్, మీకు ఒక రెస్పెక్ట్ ఇచ్చి నేను మీకు
నేను కూడా ఇంతవరకు ఎవరిని ముట్టుకోలేదు, నువ్వే నాకు ఫస్ట్ టైం. నాకు నువ్వు కావాలి.
కావాలంటే నేను ఒక వస్తువుని కాదు కదా, దొరికే వస్తువుని కాదు కదా నేను.
వస్తువు కాదు అదెందుకు నాకు ఇప్పుడు నువ్వు నా దగ్గర ఎందుకు నువ్వు ఇట్లా బిల్డప్ చేస్తాను? ఇన్స్టాగ్రామ్లో మంచి మంచి ఎక్స్పోజ్ చేస్తాను కదా నువ్వు మొత్తం అంతా.
అది ఇన్స్టాగ్రామ్ సార్, దాంట్లో ఎలానే పెట్టుకోవచ్చు, దాంట్లో ఎవరు ఇబ్బంది ఉండదు.
అవును, అది చూసి నేను మొత్తం
జస్ట్ ఫొటోస్ పెట్టుకుంటే దానికి మీరు ఇలా అయిపోతే ఏంటి సార్? దాంట్లో పెట్టినంత వరకు నేను ఇదైపోను కదా బ్యాడ్గా.
బ్యాడ్ ఏం కాదు, కానీ కింద నువ్వు చూస్తున్నావా మొత్తం అది కామెంట్లు అంతా ఎట్లా వస్తుందో చూస్తున్నావా?
అది వాళ్ళ ఇష్టం, నా ప్రాబ్లం కాదు అది. ఎవడో కామెంట్ పెట్టాడని చెప్పేసి దాని మీద నేను ఇది కాదు కదా
సరే వాళ్ళు ఇష్టం. ఇన్స్టాగ్రామ్లో నీ గ్లామర్ చూసి నేను చాలా టెంప్ట్ అయిపోయినా. నువ్వు నిజంగానే గ్లామర్ ఉన్నావు, నీకు ఇన్స్టాగ్రామ్ కూడా నీకు అసలు అవసరం లేదు.
సార్. నిజం చెప్తున్నాను, ఇన్స్టా పట్టుకొని మీరు ఇలా అనకండి. అది జస్ట్ పోస్ట్ వరకే, ఇది లైఫ్, అర్థమవుతుందా
లైఫ్ కాబట్టి నేను మొత్తం చూసుకుంటాను, నీకు ఏం కావాలి నేను మొత్తం చూసుకుంటాను. నా కోరిక తీర్చు.
అసలు? మీకు అర్థమవుతుందని అసలు వద్దు సార్ మీకు అని చెప్తున్నాను, నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్.
నాకు కావాలి.
సార్ నిజం చెప్తున్నాను, అసలు మీరు దూరం ఉండండి. అసలు
నీకు ఏం కావాలి చెప్పు, నేను ఉన్నా కదా, నీకు నేను మొత్తం చూసుకుంటా కదా. మొత్తం చూసుకుంటా అని చెప్పిన తర్వాత నీకు ఎందుకంత జాబ్కు రాకపోయినా నీకు నా అటెండెన్స్ ఇస్తా, శాలరీ ఇస్తా, నువ్వు ఇంట్లోనే కూర్చోవచ్చు, నీకు మంత్లీ మంత్లీ ఇన్కమ్ వస్తుంది. నా కోరిక తీర్చు అంతే. నేను ఎవరికి చెప్పను, నువ్వు కూడా ఎవరికి చెప్పకు, మన ఇద్దరమే కదా ఇక్కడ ఉన్నది. ఎందుకు అట్లా భయపడుతావు?
ఇద్దరం ఉన్నాము, బట్ మీకన్నది ఒక రెస్పెక్ట్ ఉంది, నాకన్నది ఒక రెస్పెక్ట్ ఉంది. ఆ రెస్పెక్ట్ నేను పోగొట్టుకోలేను కదా సార్.
ఆ రెస్పెక్ట్ ఉన్నది కాబట్టి మూడో వ్యక్తి తెలియకుండా చేద్దామని చెప్పి అంటున్నా.
అసలు మీరు పై పైకి రాకండి, అర్థమవుతుందా మీకు?
అరే పైకి రాకపోతే మన కోరిక ఎట్లా తీరుతుంది?
నేను అసలు కోరికలు ఇవన్నీ నేను మీకు చెప్పడానికే ఇక్కడికి రమ్మని చెప్పాను
సరే ఇప్పుడు నీకు ఇక్కడ లైట్ ఉంటే నీకు టెన్షన్ ఉందా? లైట్ ఆఫ్ చేస్తే నీకు టెన్షన్ పోతుంది అంతే కదా. ఓకే, లైట్ ఆఫ్ చేస్తాను ఇప్పుడు, ఓకేనా?
సార్. మీకు అసలు పిచ్చా సార్, అసలు అర్థం కావట్లేదు.
లైట్ కూడా ఆఫ్ చేసిన, లైట్ కూడా ఆఫ్ చేసిన, మొత్తం చీకటి ఉన్నది.
లైట్లు అవి అసలు ఆఫ్ చేయకండి మీరు.
లైట్ ఆఫ్ చేయకపోతే పని ఎట్లయితుంది?
మీకు దానికోసం అని పిలవలేదు నేను, అసలు మీకు మాట్లాడడానికే పిలిచాను, అప్పటి నుంచి అదే చెప్తున్నాను కదా సార్. సార్ లైట్ ఆఫ్ చేయకండి అని చెప్పాను మీకు.
లైట్ ఉన్నా పర్లేదా?
అసలు మీకు ఏమైంది సార్? నీకు అర్థమవుతుందా సార్? అసలు నేను చెప్తుంది అదే కదా సార్ మీకు.
నాకు నువ్వు అంటే ఏం కావాలో నేను ఇస్తా అంటున్నా కదా.
వద్దు నాకు అసలు ఏం వద్దు.
నువ్వేం చెప్తా తింటా, నీకు ఏది కావాలంటే అది ఇస్తాను నేను. నీకు కావాల్సింది నీకు శాలరీ, నీకు జాబ్, ఈ రెండు నీకు నేను పర్మనెంట్ చేస్తాను. నేను ఇప్పటిదాకా నీకు కాంట్రాక్ట్ బేసిక్లో ఉన్నది, అది దాన్ని నేను పర్మనెంట్ చేస్తాను. ఇంతవరకు ఎవరు చేయలే, అది నీకు నేను చేస్తాను. ఇంకా నీకు ఏమైనా గిఫ్ట్ కావాలంటే కూడా నన్ను అడుగు, నీకు ఇస్తాను. నా మైండ్లో నా మైండ్లో ఒకటే అమ్మా, నాకు నేను ఓపెన్గా
మీరు షాప్లో అదే ఇక్కడ అదే చెప్తున్నారు. మీరు డ్యూటీలో ఉన్నప్పుడు కూడా మీరు అక్కడ ఇక్కడ టచ్ చేస్తున్నారు, నాకు అసలు ఇబ్బంది ఉంది.
నేను ఓపెన్గా
దానికోసం మీకు మళ్ళీ పిలిపించాను, మీరు మళ్ళీ నాకే అంటున్నారు.
పిలిపించినందుకు ఇప్పుడు ఇక్కడ ఎవరు లేరు కదా రూమ్లో. అది కూడా నువ్వు ఇప్పుడు ఎక్కడ పిలిచినావు?
అవును, ఎవ్వరు లేరు కాబట్టి మిమ్మల్ని రమ్మని చెప్పాను సార్.
బెడ్రూమ్కి నువ్వు ఎందుకు పిలిచినావు?
ఇది ఒక్కటే ఉంది కదా సార్ రూము.
బెడ్రూమ్ అంటే దానికోసమే కదా, బెడ్రూమ్కి దానికే కదా పిలిచేది.
సార్ బయట కూర్చొని మాట్లాడుకుంటామా? కాదు కదా సార్, ఇలాంటివన్నీ బయట కూర్చొని మాట్లాడుకుంటే నాకు పరువు ఉండదు సార్, నాకు పరువు ఉండదు.
దానికి మాటలు ఎందుకు మరి, పని చేద్దాం.
నా ఫ్రెండ్స్కి ఇప్పుడు నమ్మకం తోటే పోయారు వాళ్ళు బయటికి.
ఇప్పుడు అది మూడో వ్యక్తి తెలియదు కదా, పోయిన వ్యక్తి కూడా ఎవరు తెలియదు కదా, మన ఇద్దరికే కదా తెలిసేది. ఈ ఒక్కసారికి నా మాట విని నా కోరిక తీర్చు.
మీరు డ్యూటీలో కూడా ఇలానే ఇబ్బంది పెడుతున్నారు, ఇక్కడ ఇలానే ఇబ్బంది పెడుతున్నారు. డ్యూటీ కూడా సరిగ్గా చేసుకోలేకపోతున్నా మీ వల్లనే.
అది ఇబ్బంది కాదు, అది దాని ఇంట్రెస్ట్ అంటారు దాన్ని. నీ మీద నాకున్న ఇంట్రెస్ట్, గౌరవం, అది కూడా గౌరవమే, రెస్పెక్ట్. అది నీ మీద రెస్పెక్ట్ తోటే నేను నీ గురించి నేను బ్యాడ్గా చెప్పకుండా నీ గురించి నేను గొప్పగా చెప్పి నేను మంచిగా శాలరీలో నీకు నేను ఎక్కువ ఇస్తాను, అందరికంటే ఎక్కువ. నీకు నేను మధ్య మధ్య నీకు నేను టిప్పులు కూడా ఇస్తున్నా. నా మాట విని నా కోరిక తీర్చు.
ఎందుకు సార్ షర్ట్ తిప్పుతున్నారు మీరు?
చెట్టు ఉండి ఉంటుంది ఎవరికైనా, చెట్టు ఉండి చేస్తాను. నువ్వు కూడా ఇప్పే,
అసలు పిచ్చి పిచ్చి ఉందా సార్ మీకు?
నువ్వు కూడా ఇప్పే. చెట్టు అరే ఇక్కడ ఎవరు లేరు, మన ఇద్దరమే ఉన్నాం.
ఏంటి పిచ్చా మీకు అసలు? నువ్వు ఫస్ట్ దూరం ఉండి మాట్లాడండి సార్.
దూరం ఉంటే పని కాదు, దగ్గర ఉంటేనే పని అయిపోతుంది.
అసలు అవసరం లేదు నాకు ఇలాంటి దగ్గర అవసరం లేదు నాకు.
నాకు దగ్గర అవ్వడం ఇష్టం కదా, నీకు కావాల్సింది ఇస్తాను, నువ్వు నీ వెంబడి పడుతున్నా.
నాకు కూడా ఒక లైఫ్ ఉంటుంది.
పెళ్ళైన వాళ్ళు నాకు ఆల్రెడీ ఉన్నారు, పెళ్ళైన వాళ్ళు నాకు వద్దు, నాకు అన్యలే కావాలి, నీలాంటి అందమైన అమ్మాయిలే కావాలి.
అసలు ముట్టుకోకండి, అసలు జరగండి దూరం. మీకు ఇష్టం ఉంటే నాకు ఉండాలి కదా.
ఒక 5 నిమిషాలు పని అయిపోతుంది. 5 నిమిషాలు, 5 నిమిషాల తర్వాత నేను అసలు డిస్టర్బ్ చేయను. ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు
అసలు పిచ్చా సార్ మీకు? 5 నిమిషాలు 5 నిమిషాలు ఏంటి సార్ సార్ అంటుంటే ఏమైనా నెతికెక్కేస్తున్నారా మీరేంటి?
మరి ఎంత 5 నిమిషాలు కాకపోతే 10 నిమిషాలు తీసుకో, నీ ఇష్టం.
ఏ పిచ్చా మీకు?
ఓకే, నాకు పిచ్చి పట్టింది, నాకు నీ పిచ్చి పట్టింది, నాకు
పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారు. మిమ్మల్ని ఇక్కడ పిలిపించింది ఎందుకు? అసలు మీరు పిచ్చి పిచ్చి మాట్లాడకండి, దూరం ఉండి మాట్లాడండి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫస్ట్ దూరం ఉండండి, మీరు దూరం ఉండండి సార్, మీరు దూరంగా ఉండండి, ముట్టుకోకండి సార్.
దూరం ఉంటే పని ఎట్లా అవుతుంది? దూరం
మీరు ఇలా వచ్చి పట్టుకుంటే ఎలా సార్? నేను ఒక్కదాన్ని బతకడానికి ఇక్కడ వచ్చాను, నేను మా ఫ్యామిలీ ఉంది నాకు చూసుకోవడానికి. నాకు అసలు అట్లాంటిది ఉద్దేశం లేనప్పుడు నేను ఎందుకు కలుస్తాను మిమ్మల్ని?
ఆ ఉద్దేశం పెట్టుకో అంటున్నా నేను. పెట్టుకుంటే నీకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, నాతో నీకు ఏ ప్రాబ్లం రాదు, నీకు ఇంకా బెనిఫిటే ఉంటుంది. నీకు అక్కడ ఆఫీస్లో స్టోర్ రూమ్లో ఎవరికి నీకు డౌట్ రాకుండా నేను చేస్తాను, నా మాట విను.
ముట్టుకోకండి, అర్థమవుతుందా మీకు?
ఇప్పుడు నీకు కావాల్సింది ఏంటిది?
నాకు అసలు ఏమొద్దు సార్, మీరు నన్ను ముట్టుకోకుండా మాట్లాడొచ్చుగా, మీరు ఎందుకు అలా ఇంత ఇది చేస్తున్నారు?
నాకు కావాలి కదా. ఇప్పుడు ఈ విషయం నేను ఇప్పుడు ఈ విషయం ఎవరికి చెప్పను, నువ్వు కూడా చెప్పకు, నేను కూడా చెప్పను. హ్యాపీగా ఇద్దరం కలిసి ఉన్నాం.
చెప్పకు ఏంటి సార్, నాకైతే తెలిసి ఉంటుంది కదా చేసినప్పుడు తప్పు చేశానని నాకు ఒక ఫీల్ ఉంటుంది కదా
అరే నీకు నువ్వు అడిగేదానివా కరిగేదానివా, నీకేంటి ప్రాబ్లం? ఒక్కసారి కలిస్తే నీకు అక్కడ పోయే నష్టం ఏంటిది? నేను ఎవరు చెప్పంటున్నా కదా,
సార్. మీరు అనుకున్నట్టు సింపుల్ కాదు సార్ అది. మీరు ఎంతమందితోటి వెళ్ళారో అది తెలియదు నాకు.
నేను ఎవరి దగ్గర వెళ్ళలేదు, నీ దగ్గరికి వచ్చిన.
మీకు సింపుల్గా ఉంది అది
నన్ను కోరుకునే వాళ్ళు చాలామంది బయట ఉన్నారు, నేనేమో నిన్ను కోరుకుని వచ్చిన, అంతేగాని ఇలా వేరే లేదు. నీ మీద నాకు ఎటువంటి వేరే లేదు, ఒక అందం మీద తప్ప నాకు ఇంకేం లేదు.
సార్. మీరు ముట్టుకోకండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
నీ అందం మీద తప్ప నాకు ఇంకా ఏ కోరిక లేదు, నాకు నీ అందం కావాలంతే. అది ఇచ్చిన నా కోరిక తీర్చు. ఒక 5 నిమిషాలు అయిపోతుంది అంతే, 5 నిమిషాలు
చెప్పడానికి పిలిచాను ఇక్కడికి, అప్పటి నుంచి అదే చెప్తున్నాను మీకు. గొంతు పోతుంది నాకు చెప్పి చెప్పి కూడా.
చెప్పడానికి. ఈ ఒక్కసారి విను, నువ్వు చెప్పకు, చెయ్యి.
ఏం చెయ్యి
5 నిమిషాలు నువ్వు కళ్ళు మూసుకో, పని అయిపోతుంది. నేను ఎప్పుడు నేను డిస్టర్బ్ చేయను, టార్చర్ చేయను, నన్ను నమ్ము నువ్వు.
అసలు నాకు మీ తోటి నాకు అలాంటి ఉద్దేశం లేదు సార్. నాకు అలాంటి ఉద్దేశం ఉంటే నేను ఇంకోలాగా ఉంటుండే.
అరే చెప్పేది అర్థం చేసుకో, నీకు చెప్పేది.
జరగండి అసలు.
అరే
మీకు పిచ్చి పిచ్చిగా ఉందా అసలు?
ఎవరితో చేయడం ఏంటి సార్? ఎవరితో చేస్తుంటే మీ దగ్గర వచ్చి నేను ఇక్కడ ఉండకుండే కదా, ఇంకోలాగా ఉంటుండే కదా.
అందుకే నాకు కదా నువ్వు ఎవరితో చేయలేదు కాబట్టి నాకు నీలాంటి వాళ్ళు కావాలి. నాకు నేను అందరినీ టెస్ట్ చేసినా అందరూ వేరే వాళ్ళకి లవర్స్ ఉండరు. నేను ఎంక్వైరీ చేస్తా, నీకు ఎవరు లవర్స్ లేరు. నువ్వు చాలా ప్యూర్, గోల్డ్, చాలా అందంగా ఉంటావు.
సార్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పైకి రాకండి సార్.
పైకి రాకపోతే కిందికి వస్తా కొన్ని
మీరు ఫస్ట్ లేవండి అసలు పైకి.
కాకపోతే 10,000 తీసుకో, నాకు డబ్బులు
సార్ నాకు అవసరం లేదు సార్ మీ డబ్బులు.
నీకు డబ్బు ఇస్తా, జాబ్ ఉంటుంది. లేదంటే రెండు పోతాయి. అటు డబ్బు రాదు, ఇటు జాబ్ రాదు.
సార్ నాకు ఈ డ్యూటీ వద్దు, మీరు వద్దు, అసలు ఏమి వద్దు నాకు, అసలు ఏమి వద్దు సార్.
ఏమొద్దా?
నేను డ్యూటీ కూడా వేరే సైడ్ చేసుకుంటాను నేను.
నువ్వు ఇట్లాంటి దానివని తెలిసే నువ్వు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు, నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకున్నప్పుడు నేను మొత్తం వీడియో తీసిన, అదంతా కూడా నేను మొత్తం లీక్ చేస్తా, మొత్తం అందరికి చూపిస్తా, అప్పుడు ఉంటుంది నీకు.
ఇప్పుడు దీన్ని ఎట్లా నమ్ముతాను నేను వీడియోస్ తీసానంటే?
నేను చెప్పే జోక్ అనుకుంటున్నావా?
అవును,
చూడు మొబైల్ చూడు.
నేను సార్ సార్ అని పిలుస్తున్నాను సార్. అమ్మాయిలు ఇలా వీడియోస్ తీసుకొని పెట్టుకోవడానికి మీకు ఎలా సిగ్గు ఉందా అసలు?
నేను ఎవరు తీయలేదు, తీసింది నీ ఒక్కదాందే. నువ్వు దీనికి ఒప్పుకుంటేనే నేను ఇది డిలీట్ చేస్తా, లేదంటే మొత్తం సర్క్యులేషన్ చేస్తా, నీ ఇష్టం.
కాలు పట్టుకుంటాను సార్.
వద్దు, నీ కాలే నేను పట్టుకుంటా, నా కాలు పట్టుకోవాల్సిన
సార్ మీకు ఇలాంటివన్నీ నాకు అసలు ఇష్టం లేదు సార్. వీడియో డిలీట్ చేయండి సార్, మీ కాళ్ళని పట్టుకుంటాను నేను.
నా కోరిక తీరిస్తే నేను వీడియోని మొత్తం డిలీట్ చేస్తా, నేను ఎవరు చూపెట్టా. నా ఒక నాకు ఇష్టం లేదా వీడియో నీకు నేను డిలీట్ చేస్తా.
నాకు ఇష్టం లేదు సార్ ఇలాంటివన్నీ. నాకు నా వీడియో డిలీట్ చేయండి సార్. మీకు ఎలా అడుక్కోవాలి నేను?
ఈ ఒక్కసారి నువ్వు నా కమ్యూనిటీ ఇచ్చి నేను వీడియో ఏది లేకుండా చేస్తా, సరేనా?
ప్లీజ్ సార్, మీ కాలు పట్టుకుంటాను, నా వీడియో డిలీట్ చేయండి
అరే ఇంకా నాకు నువ్వు లేదు పైకి లేదు, నీకు కాలు పట్టుకోకు, అవసరమైతే నీ కాలే నేను పట్టుకుంటా.
సార్. నాకు వీడియో డిలీట్ చేస్తే అయిపోతుంది కదా సార్, నేను వేరే సైడ్ అయినా వెళ్ళుకొని నేను చేసుకుంటాను కదా సార్.
నీకు నేను మొత్తం డిలీట్ చేస్తా. నేను చెప్పినట్టు నువ్వు విను, నేను చెప్పినట్టు వింటే నీకు మొత్తం నేను డిలీట్ చేస్తా. నా కోరిక
నాకు అసలు ఇష్టం లేదు సార్ అలాంటివన్నీ. వీడియో డిలీట్ చేయండి సార్,
మొత్తం అది సర్క్యులేషన్ చేయాలా? నీకే దండం పెడతా.
రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
నీకు ఏం కావాలి ఆ రిక్వెస్ట్ నీకు ఇస్తాను కదా, నీకు దండం పెడతా, నాకు కోరిక తీర్చు. నీకు వీడియో మొత్తం డిలీట్ చేస్తా. నీకు ఇంకేం కావాలి చెప్పు, నేను శాలరీ పెంచుతాను కదా, నా కోరిక తీర్చు ఈ ఒక్కసారి.
సార్ నాకు అసలు ఇష్టం లేదు సార్.
నేను మళ్ళీ మళ్ళీ నేనేమో డిస్టర్బ్ చేయను.
సార్ మీరు కూడా ఏం చేసుకుంటారు సార్ నా వీడియోలు తీసుకొని? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి, నాకు అసలు అర్థం కావట్లేదు మీది.
నాకు నీ వీడియోతో సంబంధం లేదు, నాకు నీతో సంబంధం. నాకు నువ్వు కావాలి.
అదే సార్, ఎక్కడ పెట్టుకుంటారో పెట్టుకోండి, ఏమైనా అయితే మీదే బాధ్యత ఉంటుంది.
ఏం బాధ్యత ఉంటుంది?
అప్పుడు చెప్తాను మీకు ఏ బాధ్యత ఉంటుందో.
ఏం చేస్తావు? బ్లాక్ మెయిల్ చేస్తావా?
మీరు చేస్తున్నారు కదా.
నువ్వు ఏమైనా చేసుకో, నాకు నువ్వు కావాలంటే. నేను వీడియోలు నువ్వు కనుక ఒప్పుకోకపోతే నేను వీడియో మొత్తం సర్క్యులేషన్ చేస్తా.
ఛీ,
ఒకసారి నీకు నువ్వు అరిగిపోతావా కరిగిపోతావా? ఒకటే ఒకసారి, నేను ఎవరికి చెప్పాను, నువ్వు కూడా చెప్పకు.
రోడ్లు మీద ఎంతో మంది ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళు.
నాకు నీ మీదనే ఇష్టం, నాకు నీ మీదనే కోరిక, ఇంకెవరొద్దు నాకు, నువ్వే కావాలి నాకు.
నుంచి నువ్వు టచ్ చేసావో ఏం చేస్తావో నాకే తెలియ చెప్తున్నాను.
ఏం చేస్తావు? బెదిరిస్తాను ఏంటి?
ఇంతసేపు సార్ సార్ మాట్లాడినందుకు, ఇంత రెస్పెక్ట్ ఇచ్చినందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు కదా.
సార్ అనుపోతే ఏమంటావు?
ఇంకా చూడగానే మనలేదు, అది గుర్తు పెట్టుకొని ఉండు first of all.
అరే మైండ్ ఎవరు language, జాగ్రత్త మాట్లాడు, జాగ్రత్త మాట్లాడు.
ఏంటి మా ఇంటి వారు ఏంటి ఏంటి పోతే పోయింది ఉద్యోగమేగా.
నేను నీ బాస్ని,
నీ ఇష్టం దగ్గర పని చేసే బదులు రోడ్డు మీద అడుక్కొని తినొచ్చు.
నేను నీ బాస్ని, జాగ్రత్త, కంట్రోల్లో ఉండు.
ఏంటి బాస్ అయితే ఏంటి పెద్ద గొప్ప బాస్ కాబట్టి రిక్వెస్ట్ చేయడానికి పిలిచాను.
బాస్,
ఇలాంటి డ్యూటీ చేసే బదులు రోడ్డు మీద అడుక్కొని తినొచ్చు బే, అర్థమవుతుందా?
ఏ మాట మంచిగా.
ఏంటి పనికి వచ్చిన అమ్మాయిల కోసం ఇలా కక్కుర్తి పడే నా కొడుకుల దగ్గర నేను చెయ్యను కదా.
వీడియోల కాడ నుంచి నన్నే తిడతాను నువ్వు.
ఆ తిడతాను.
నేను ఉద్యోగం రావాల్సిన అవసరం లేదు.
చెల్లి, నీ ఉద్యోగం నాకు అవసరం లేదు.
నీ వీడియోలు మొత్తం వైరల్ చేస్తా, అన్నీ మొత్తం అప్లోడ్ మొత్తం చేయదులు.
ఆ చేసుకో, చేసుకుంటే దాని బాధ్యత నువ్వు తీసుకునేది కూడా ఉంటది. ఏంటి పెడతావా? ఏంటి చేయొదులు?
నేను చేసి చూపిస్తా.
పెద్ద వేస్ట్ లంజ కొడుకులాగా ఉన్నావుగా.
ఏయ్ మంచిరాని మాటలు,
ఏంటి ఏంటి మంచి మాట్లాడేంటి? పెట్టుకో, ఎక్కడ పెడతావు నేను చూస్తాను. అది కానీ ఏమన్నా అయ్యిందనుకో, నీ ఇంట్లో అక్క చెల్లెలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఎవరైనా పెట్టినప్పుడు నీకు తెలుస్తుంది.
మంచిరాని మాటలు, ఇల్లు గిల్లు అంటే
ఏంటి నా వరకు వచ్చేటప్పుడు ఒకలాగా ఉంది. ఒక అమ్మాయిని ఒక అమ్మాయిలాగా చూడడం నేర్చుకో ఫస్ట్ ఆఫ్ ఆల్. నీ ఇంట్లో వాళ్ళ వరకు అమ్మాయిలు కాదు, బయట కూడా అమ్మాయిలు ఉంటారు. ఇప్పుడు నా ఇంట్లో అన్నదమ్ములు లేరు కాబట్టి నేను బయటకు వచ్చి డ్యూటీ చేస్తున్నా. నీ ఇంట్లో అక్క చెల్లెలు కూడా అలానే ఉంటారు. నీ అక్క చెల్లెలు కూడా ఎక్కడో ఒక దగ్గర పని చేస్తా ఉంటారు కదా, వెళ్ళు, వాళ్ళకు కూడా అలాంటివి వస్తాయి. నువ్వు చెప్పినప్పుడు నువ్వు చేస్తే మంచిదాన్ని నేను, లేకపోతే లేదు. నేను నీ పక్కన పండుకుంటేనే కదా నీకు ఇంపార్టెంట్ ఇస్తావు నాకు. నీ పక్కన ఇప్పుడు పండుకుంటే నువ్వు నన్ను మంచిగా పెడతావు, లేకపోతే పెట్టవు. అట్లాంటి నాకు జాబ్ వద్దు, దెంగేసే.
ఒక్కసారి కాదు మళ్ళీ
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెయ్యకు మీనా, మీనా చెయ్యకుండా మాట్లాడు.
ఓరెత్తాను నువ్వు. మ్యాన్ హ్యాండిల్ చేయకు చెప్పాను నువ్వు.
ఏం చేసావు ఇప్పుడన్నా?
మ్యాన్ హ్యాండిల్ చేయకు.
నువ్వు చేసింది ఏంది?
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.